రంగారెడ్డి జిల్లాలోని శంషాబాద్లో త్రినేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో తలసేమియా బాధితుల సహాయార్థం రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ మేరకు సామాజికవేత్త శివ ముదిరాజ్తో పాటు పలువురు యువత స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేశారు. సకాలంలో రక్తం అందక ఎందరో తలసేమియా బాధిత చిన్నారులు మృత్యువాత పడుతున్నారని, అందువల్ల సామాజిక బాధ్యతగా త్రినేత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నట్లు ఆ సంస్థ అధినేత్రి మడపతి పరమేశ్వరి ప్రకటించారు. తలసేమియా బాధిత చిన్నారులను ఆదుకోవడానికి సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ రక్తదానం చేసేందుకు ముందుకు రావాలని పరమేశ్వరి విజ్ఞప్తి చేశారు.
జశ్వంత్ అది అటు ఇటు కదిలిస్తే నొప్పి బాగా. జశ్వంత్ జరగా మంచి వచ్చిందా? అక్కడెక్కడ ఫౌండేషన్ నుండి గత కొన్ని సంవత్సరాలుగా చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈరోజు రక్తదాన కార్యక్రమం చేయడం జరిగింది. చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే తలసేమియా పేషెంట్స్. రీసెంట్గా తలసేమియా పేషెంట్స్ని కలిసి ఆ చిన్నారులతో మాట్లాడి వాళ్ళ తల్లిదండ్రులను కలిసిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారికి ప్రతి 20 రోజులకి, నెల రోజులకు ఒకసారి రక్తం అవసరం ఉంటుంది. వాళ్ళకి దొరికితే సరే, లేదంటే ఆ గ్రూప్ బ్లడ్ దొరకకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది. దాని గురించి నాకు వీళ్ళకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఈ రక్తదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి వీళ్ళందరూ సహకరించి ముందుకొచ్చి బ్లడ్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం.
ఇప్పటిదాకా ఎంత?
రక్తదానం దాదాపుగా 30 మంది వరకు అయినరు. మేము 50 ఎక్స్పెక్ట్ చేసినాం, 30 వరకు అయినరు. నెక్స్ట్ ఇంకా చేస్తామని కూడా చాలామంది అంటే రాలేకపోయినరు. నెక్స్ట్ టైం 3 మంత్స్ తర్వాత మళ్ళీ చేస్తామని చెప్పింది.
మీ పేరు చెప్పండి.
పరమేశ్వరి నా పేరు, త్రినేత్ర ఫౌండేషన్, శంషాబాద్.